మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
చెప్పినప్పుడు రాష్ట్రానికి రావాల్సినవి ఇవి అని చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వారి వైపు నుంచి మనం ఏదైతే రిక్వెస్ట్లు పెడుతున్నామో వారి వైపు నుంచి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించి కంప్లైంట్ లిస్టు మాకు ఇదిగోండి, హౌసింగ్లో అయితే మాకు ఇబ్బంది ఉంది, రాష్ట్రం వైపు నుంచి గడిచిన 5 సంవత్సరాల నుంచి ఇలా జరిగింది, ఇలా రైల్వేస్ అయితే, రోడ్స్ అయితే, హైవేస్ అయితే చాలా మటుకు శాంక్షన్ అయి ఉన్నాయి, కానీ చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్ దగ్గర వీటి దగ్గర ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే రైల్వేస్ సంబంధించి డబులింగ్ కానీ అలాగే కొత్త లైన్స్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్కి డబ్బులు ఇవ్వాలో అవన్నీ కూడా ఇవ్వకుండా, ఇవన్నీ కూడా హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ వస్తే రాష్ట్రంలో మీ అందరికీ మనందరికీ తెలిసిందే, మనకున్న రాష్ట్రంలో ఉన్న పోర్ట్స్ కానీ హైవేస్ కానీ ఇవన్నీ కూడా పూర్తయితే ఏ విధంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ హార్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ కూడా జరగకుండా ఆగిని వీటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మా అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటేనే పనులు అవుతాయి. మంత్రులు, రాష్ట్ర మంత్రులు కేవలం ప్రపోజల్స్ పంపించినా లేకపోతే మాట్లాడినా కానీ ఒక స్థాయి దాకానే పనులు కేంద్ర ప్రభుత్వంతో అవుతాయి. అలా కాకుండా అక్కడ మేము ఉన్నప్పుడు మేము మంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ మేము కానీ అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడు వాటిని ఎక్కడ ఏ ఫైల్కి ఆ ఫైల్ మూవ్ చేస్తేనే, ప్రతి ఆఫీస్లో మూవ్ చేస్తేనే ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తయి మంచిగా ఎన్డీఏలో ఉన్నప్పుడు మనం దాన్ని అవకాశంగా తీసుకుని ఫండ్స్ తీసుకొచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్రానికి తీసుకొచ్చేదానికి అన్ని విధాలుగా అవకాశాలు ఉన్నప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మంచి మీటింగ్ పెట్టడం జరిగింది. దీంతో పాటుగా రాబోయే బడ్జెట్ సమావేశంలో ఏ విధంగా మనం అనుసరించాల్సిన వైఖరి ఏమిటి, ఏ బిల్స్ రాబోతున్నాయి, ఆ బిల్స్ పైన మన వైఖరి ఏంటి, ఇవన్నీ కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. తప్పకుండా ఈ కోఆర్డినేషన్ అనేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మంత్రుల వైపు నుంచి, ఎంపీల వైపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. ఏ మంత్రికి, ఏ శాఖకి, ఏ ఎంపీ ఎవరు కోఆర్డినేషన్ చేస్తారు కేంద్ర మంత్రితో కలిసి అని చెప్పి ఇవ్వటం జరిగింది. వాటిని మీడియా మిత్రులు కూడా ఇవ్వబోతా ఉన్నాం. వాటన్నిటినీ కూడా తప్పకుండా కేవలం ఇవ్వటమే కాకుండా ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ఏ విధంగా పెర్ఫామ్ చేయబోతా ఉన్నారు ఎంపీలు అనేది. ఇదివరకంటే ఎంపీలు అంటే గెలిచారు, ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు అన్నట్లు కాకుండా ఎంపీలు అంటే ఒక నిర్దిష్ట ప్రణాళిక వేసుకొని ఇదిగోండి మేము ఈ 3 నెలల్లో 6 నెలల్లో ఈ చేయబోతా ఉన్నాం, చేసి చూపించబోతా ఉన్నాం అనేది చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఈరోజు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. తప్పకుండా ఈ మంచి మెజారిటీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము చేయాల్సిన అవసరం ఉంది, చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.
అలాగే జగన్ బుధవారం ఢిల్లీ వస్తున్నాడు ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో. ఏదైతే ఈ నెల రోజుల పాటు దాదాపు 30-35 మంది వైసీపీ కార్యకర్తలను ఎన్డీఏ ప్రభుత్వం చంపేసింది. ఆ ఎలిగేషన్తో ముర్మును కలవాలి, ప్రధాని కలవాలి, అమిత్ షాను కూడా కలుస్తారు అపాయింట్మెంట్ ఇస్తే అంటున్నాడు.
ఇందాక జరిగిన మీటింగ్లో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పారు. అటు రాష్ట్ర మంత్రులకైతే ఇటు ఎంపీలకైతే మా అందరికీ కూడా క్లియర్గా చెప్పారు. అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా చెప్పమని చెప్పారు. ఏదైతే ఈ వైలెన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఉపేక్షించేది లేదు. తప్పకుండా కూడా ముఖ్యమంత్రి గారు ఆయనే చెప్పారు, నేనే దీనిపైన దృష్టి పెడతాను, ఎటువంటి విధంగా కూడా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తి కంట్రోల్లో ఉంచేదానికి అన్ని విధాలు కూడా మనం కృషి చేస్తామని చెప్తాం జరిగింది. మరోవైపు ఏదైతే 35, 36 ఏదో లెక్కలు చెప్తా ఉన్నారో ఈ లెక్కలన్నీ కూడా శుద్ధ తప్పు. దయచేసి ఈ 35 నెంబర్లు ఏదో చెప్తున్నారో, పేర్లు ఏదైతే చెప్తున్నారో దయచేసి ఆ పేర్లు ఇవ్వండి, అడ్రస్లు ఇవ్వండి. అది కూడా ఇందాక డిస్కషన్కి వచ్చింది, అడ్రస్లు ఇవ్వండి తప్పకుండా. ఇక్కడ ఎవరు కూడా ఏ పార్టీ అదో ఇదో చూసి, ఈ కులమో ఏ మతమో చూసి చేసేది కాదు. ఇది న్యాయం వైపు నిలబడటానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నిలబడి ఉన్నాము. తప్పకుండా కూడా న్యాయం చేయటానికే ఉన్నాం. ఈ 35 నెంబర్ అనేది మాత్రం పూర్తి అవాస్తవాన్ని మీడియా మిత్రులు తెలియజేస్తారు.
ప్రధానంగా నిన్న ఆయన అంటాం తాలిబన్ల రాజ్యం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న వినుకొండకు వచ్చి చెప్పింది జగన్.
ఏదైతే వినుకొండలో అయిందో ఇష్యూ, దాన్ని పూర్తిగా కూడా పక్కదోవ పట్టిస్తా ఉన్నారు. ఏదైతే విషయం జరిగిందో అది ఈరోజు పుట్టిన విషయం కాదు. అది గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా ఇది నడుస్తూ ఉంది. ఏదైతే ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ ఉందో ఆ గొడవని ఈరోజు పార్టీల పరంగా ఈరోజు పూయటానికి తయారయ్యారు. ఎవరైతే మొన్న హంతకుడు ఉన్నాడో ఆయన పార్టీ ఏదైతే అంటున్నా ఉన్నాడో ఆయన పెద్ద యాక్టివ్ పొలిటీషియన్ కాదు, మీ అందరికీ తెలిసిందే, ఎవరో కుర్రాడు. మరోవైపు ఏదైతే ఇష్యూ జరిగిందో అది గడిచిన 2 సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళ గ్రూప్స్ మధ్య జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఏదైతే ఆరోపణ చేస్తూ ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఇష్యూ 2 సంవత్సరాల క్రితం జరిగినప్పుడు అదే అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఇంకో గ్రూప్ వైపు న్యాయం వైపు నుంచోకుండా, న్యాయం వైపు నుంచోవాల్సిన ప్రజాప్రతినిధి న్యాయం వైపు నుంచోకుండా ఒక గ్రూపుని ఎంకరేజ్ చేసి ఒక గ్రూపుని కాపు కాసి మిగతా వారిని అనగదొక్కి వారిపైన కేసులు పెట్టించి వాళ్ళని కొట్టించి మిగతా మిగతా చేస్తే దానికి రిటాలియేషన్గా ఈరోజు 3 రోజుల క్రితం జరిగిన విషయం అది. దీన్ని ఎవరూ కూడా ప్రతి ఒక్కరూ వెళ్ళారు, మాట్లాడారు, చూశారు. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందో. దానికి అనవసరంగా తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చి దానికి ఏదో దానికి ఒక కలర్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అది పూర్తి అవాస్తవం అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు.